అందరికీ నమస్కారం అండి. నేను బూరుగుపూడి పిఎస్సిఎస్ నాకు త్రిసభ్య కమిటీ చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన అయినప్పటి నుంచి కూడా మా సొసైటీకి ఇప్పటికి డెబ్బై రెండు టన్నులు యూరియా ఇచ్చారండి. మరి మా గ్రామం అయితే ఇప్పటికి ఐదు ఎప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి లెక్కేసినా ఐదు వందల ఇరవై ఎకరాలు మించి ఎప్పుడు కూడా పంట నమోదు జరగలేదండి. మరి పక్కన ఉన్నటువంటి గుమ్మలూరు కూడా మూడు వందల అరవై ఎకరాలు మించి అది కూడా జరగలేదండి. మరి మా రెండు గ్రామాలకి ఇంచుమించుగా పదహారు పదహారు వందల బస్తాలు యూరియా ఇచ్చారండి. కానీ యూరియా రాదేమో, ఇంకా రాదేమో, ఈ స్కేర్సిటీ స్కేర్సిటీ అంటున్నారని చెప్పేసి అపోహపడి రైతులు కంగారు పడి రైతులు దాచుకోవాలనేటువంటి సంకల్పము, లేకపోతే లేని వాళ్ళు లేకుండా ఉండడము ఏం జరిగిందో జరిగింది. కంగారు పడకండి రైతులందరూ కూడా. దయచేసి అందరికీ కూడా తొందరలోనే మళ్ళీ మళ్ళీ ఇంకో లారీ యూరియా వస్తే మళ్ళీ ఇంకొక ఇరవై పంపిస్తారు. మనకి యూరియా కొరత ఏమాత్రం కూడా లేదు. వరి చేనుకి ఎంత యూరియా వేయాలో అంత వాడండి. రాబోయే పంటల సంగతి తర్వాత చూద్దాం. దాన్ని అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని చేసినట్టయితే మాకు ఏ రకమైనటువంటి కొరత లేదని చెప్పేసి మనం చేస్తామండి. యూరియా ఒకటే కాదు కదా, మా సొసైటీలో రకరకాలైనటువంటి ఎరువులన్నీ కూడా ఉన్నాయండి. డిఏపి ఉంది, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఉంది, మరి అదేవిధంగా ఇరవై ఇరవై ఉంది. అన్ని రకాల పిండ్లు కూడా మేము అందుబాటులో పెట్టాము రైతులకి. రైతులకు ఏ పిండ్లు అవసరమో, ఏ ఎరువులు అవసరమో రైతుగా నాకు తెలిసినంత వరకు నేను కూడా చేస్తానండి. ఇదే కాకుండా యూరియా ఇదే అని అనుకుంటున్నారు, కాకుండా ప్రత్యామ్నాయంగా మనకి నానో ప్లస్ యూరియా ఉంది, నానో ప్లస్ డిఏపి ఉంది, అన్ని రకాలైనటువంటి ఎరువులు ఉన్నాయి. ఎరువుల కొరత ఎంత మాత్రం కూడా లేదని నేను నా నమ్మకం అండి. ప్రస్తుతానికి ఈ ఖరీఫ్ సీజన్కి అయితే కొంచెం ఒకేసారి నాలుగు బస్తాల పిండి వేయరు కదా ఎకరానికి అండి. ఎకరానికి మహా వేస్తే ఎకరన్నరకి ఎకరానికి బస్తాన్నర కంటే ఎక్కువ వేయమండి యూరియా. మరి అందుకంటే ఎక్కువ వేసామంటే ఎక్కువ యూరియా వేస్తే పంటలు ఎక్కువ దిగుబడి వస్తాయని చెప్పేసి ఏమన్నా అపోహపడుతున్నారేమో, అలా పడకండి. జాగ్రత్తగా యూరియా తక్కువ వేస్తేనే ఎక్కువ పంట పడుద్ది అనేటువంటి విషయం మీలో చాలా మంది రైతులు తెలుసు, ఇప్పటికే అర్థమైంది. అర్థం చేసుకుని అందరూ కూడా యూరియా గురించి కంగారు పడకండి. మనకి ఏ విధమైన లోటు లేకుండా మన సొసైటీ ద్వారాగా గవర్నమెంట్ వారు సప్లై చేస్తారు, మీకు అందరూ కూడా అందిస్తూ జరుగుతుందని చెప్పేసి మనం చేస్తున్నామండి. అంటే నాగేశ్వరరావు.